నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అమెరికా మారుతోంది, ఇదివరకట్లాగా లేదు. అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దాదాపు 78 వీటి మీద ఇతను సంతకాలు చేశాడు. అంటే అంతకుముందు జో బైడెన్ నాయకత్వంలో, జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఇచ్చిన ఆర్డర్స్ వీటన్నిటి క్యాన్సిల్ చేశాడు. అండ్ చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. అతని ఫస్ట్ డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ ఇది టార్గెట్ is అమెరికాలో పుట్టినందువల్ల పౌరసత్వం ఇచ్చే హక్కును రద్దు చేసింది. చాలామంది Indians, not only Indians, from across the globe చాలామంది అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పిల్లలు అక్కడ పుడితే అట్లా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇకపైన అలా పుట్టిన వాళ్ళు ఎవరికి వారసత్వం రాదు, పౌరసత్వం రాదు. This is a big, this one hit for migrants, that is first. And Mexico, Canada, he has targeted these two countries very seriously. అంటే మెక్సికో సరిహద్దుల్లో ఎమర్జెన్సీ అనౌన్స్ చేశాడు. This is second. And third biggest this one is he is imposing 25% taxes on the goods that is imported from Mexico and Canada. This will also have an impact. And అతని రేడార్లో, అతని టార్గెట్లో ఇండియా, చైనా కూడా ఉన్నాయి. He has already warned, India చైనాల మీద వచ్చే వీటికి మేము సుంకం విధిస్తాము, సుంకం పెంచుతాము అని చెప్పాడు. అది ఎంత పెంచుతాడు ఏమిటంటే అతని ఇష్టం. Being a president has every right, every authority to do that. అతను ఏమన్నా చేయగలడు ప్రెసిడెంట్గా. And he is very aggressive. ఎప్పటివరకు మనం చూసిన చాలామంది అధ్యక్షులు కన్నా చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. సరే, అతని మీద కేసులు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఏమున్నా that is something different from being in the post, being in the highest authority. Highest పోస్ట్లో, హైయెస్ట్ అథారిటీలో ఉన్న తర్వాత అతను ఏ నిర్ణయమైనా తీసుకోగలడు. ఆ నిర్ణయం యొక్క ప్రభావం ప్రపంచం మీద ఎంత ఉంటుంది అనేది క్రమంగా మనకు తెలుస్తుంది. It impacts not only India but every other country, every other country. ఎందుకంటే అతను గత ఎలక్షన్స్లో 45th ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు పుతిన్తో, రష్యా సహకారంతో ఎలక్షన్స్ని మ్యానిపులేట్ చేసి నెగ్గాడు అన్న ఆరోపణలు వచ్చాయి. దాని మీద కాంగ్రెస్లో చాలా తీవ్రమైన వాగ్వాదాలు, విచారణలు జరిగాయి. సరే, అది కేసు ఏమైంది అనేది ఇప్పటికీ ఇంకా ఇది కాలేదు కానీ, but there is an allegation, ఆరోపణ ఏమని అంటే పుతిన్ సహకారంతో అప్పట్లో ఎలక్షన్స్లో నెగ్గాడు. తర్వాత గతసారి 4 సంవత్సరాల క్రితం బైడెన్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు బైడెన్ అధ్యక్షతని ఒప్పుకోము అని చెప్పి he gave a call to attack on Capitol, America అధ్యక్ష భవనం మీద దాడి చేయించాడు. ఆ దాడి చేసిన వాళ్ళలో 1500 మందికి ఈరోజు క్షమాభిక్ష పెట్టాడు. అంటే అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు క్షమాభిక్షతో సరైపోయింది. అంటే if someone, అంటే బైడెన్ పదవీ విరమణకి ముందు తుపాకుల కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న తన కొడుక్కి ఎలాగ క్షమాభిక్ష ఇచ్చాడో, అంటే అట్లాగా చాలామందికి చాలా విషయాలు ఇచ్చాడు. అది ఇప్పుడు ట్రంప్ చేశాడు. అంటే అమెరికాలో పరిస్థితి ఎట్లా మారుతుందనమాట, గతంలో చేసిన తప్పులు ఒప్పులు అవుతున్నాయి. అది పెద్ద తప్పు కాదు, you are not punished. It may extend to any extent because Trump is the president now. ఆయన ఎక్కడి వరకైనా వెళ్ళగలడు, ఏదైనా చేయగలడు. అమెరికన్ డ్రీమ్స్ ఇదివరకు ఎట్లాగ ఇప్పుడు చెల్లుబాటు అవుతుంది. అంటే మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవాలంటే తెలంగాణలో కేసీఆర్ తెలంగాణ రాకముందు ఆంధ్ర వాలే భాగో తెలంగాణ వాలే జాగో అని ఒక పిలుపిచ్చాడు సిద్దిపేటలో. అదే ఇది ఇప్పుడు ట్రంప్ అమలు చేస్తున్నాడు. కేసీఆర్ పిలుపునిచ్చాడు, అది అమలు చేయలేదు for various reasons. But Trump is more stronger and powerful than KCR. KCR is limited to only state. Trump is controlling the entire US. So Trump may impose many restrictions on those who migrate to America. అలా మైగ్రేట్ అయ్యే వాళ్ళు ఇండియన్స్ అవ్వచ్చు, పక్క దేశాల వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అండ్ జెండర్కి సంబంధించి there is no third gender అని చాలా స్పెసిఫిక్గా చెప్పాడు అతను. Only two genders, male and female. So మొత్తం అమెరికన్ సమాజాన్ని అతను తలకిందులు చేస్తున్నాడు. దాని రిజల్ట్ ఎలా ఉంటుంది ఏమిటి అనేది 4 ఏళ్ల తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ చూస్తాం. ఇలాగా వచ్చే మార్పులు చేర్పులు whatever it is, but surely the America is not the old America. It's getting an upside down change. ఈ చేంజ్ ఎవరికి ఎలా నష్టం కలిగిస్తుంది, ఎవరు ఎలా లబ్ధి పొందుతారో తెలియదు. Maybe Americans get benefited highest.
may not. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి తప్పుకుంటున్నానని చెప్పాడు, will not fund World Health Organization. దానికి ఆయన చెప్పిన రీజన్స్ ఆయనకున్నాయి. అమెరికా నుంచి ఎక్కువ ఫండ్ తీసుకుంటున్నారు, వాళ్ళు సిస్టమేటిక్గా పనిచేయట్లేదు, whatever it is, he said so many reasons, right? So మొత్తం ఇవన్నీ చూస్తే America, any development in America, అమెరికాలో ఎటువంటి పరిణామాలు జరిగినా దాని మీద కొంచెం దృష్టి పెట్టి దాని ఫలితం మన మీద ఎలా ఉండిపోతుంది అనేది కూడా ఆలోచించుకోవాలి. And most probably the IT sector will be hard hit if at all Trump focuses on IT, that is one. Second, if he wants most of the jobs for the locals, ఖచ్చితంగా స్థానికులకే ఈ అవకాశాలు ఇవ్వాలి, వీళ్ళనే ఇచ్చేయాలి అని కనుక అతను ఆదేశిస్తే the hard hit will be on IT. Okay, let us wait and see what happens. But this is the overall picture that is emerging from US take over by Trump. America అధ్యక్షుడిగా ట్రంప్ టేక్ ఓవర్ చేసిన తర్వాత ప్రస్తుతం కనబడుతున్న పరిస్థితులు ఇవి. It may change. Let us.